తమ అభిప్రాయంతో అంగీకరించకపోతే చావగొడతామనడం జిహాదీతనం. అది తాలిబాన్లకు అనే మత నారాయిస్టులకున్నా, లేక చెంబా అనుచరులం అనే కుల నారాయిస్టులకు ఉన్న ఒకే లక్షణం ఈ రెండు వర్గాలకి ఎందుకు వచ్చింది అంటే, ఇద్దరిని నడిపింది, ఇద్దరికి హైప్ ఇచ్చింది ఒకే గూఢచర్య వ్యవస్థ గనక. సామాన్యులారా, పరిశీలించి చూసుకోండి. డ్రామోజీ నకిలీ కణిక గూఢచర్య వలయానికి వాడుకునేందుకు ప్రజలకి ఎక్కించబడినటువంటి ఉన్మాదాలు ఇవి, ప్రజలకి వేసిన ట్రాప్లు ఇవి. కాబట్టి అంతే తప్ప వాడికి మరకల మీద ప్రేమ లేదు, కుల నారాయిస్టుల మీద నా ప్రేమ లేదు. కాబట్టే పాకిస్తాన్ మట్టి కొట్టుకుపోయినా, మరకలు మటాష్ అవుతున్నా చూస్తూ ఊరుకున్నాడు. రేపు ట్రంప్ చేతిలో కుల నారాయిస్టులు దెబ్బకి కుళ్ళిపోతే కూడా వాడి వ్యవస్థ చూస్తూ ఉంటుంది. వాడు తరలిపోయినా చచ్చిపోయినా ఆ వ్యవస్థ ఇంకా ఉంది కదా, అది పూర్తిగా ఇంకా నిర్వీర్యం అవ్వాలి అనంటే జనాల్లో ఈ స్పైయింగ్ స్పృహ తెలియాలి. Check yourself, common man.